భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నప్పుడు వివాహం జరిగినటువంటి రోజున ముహూర్తం సమయంలో వచ్చినటువంటి నక్షత్రం రోజున శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి కళ్యాణం చేయించినట్లయితే ఒకరికి సంబంధించిన యోగాలు ఇంకొకరికి బలం పెంచడం జరుగుతుంది. ఒకవేళ మీకు కళ్యాణం జరిగిన సమయంలో అక్కడ నక్షత్రాన్ని మీరు గుర్తించలేకపోయినప్పటికీ ప్రతి నెల వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున లక్ష్మీ నృసింహస్వామికి కళ్యాణం కట్టవచ్చును. నెల్లూరు జిల్లాలో పెంచలకోన లక్ష్మీ నృసింహస్వామి క్షేత్రం ఉంది, స్వయంభూ ఆలయం. ఇక్కడ ప్రతిరోజు కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. ఆగస్టు 1వ తేదీన స్వాతి నక్షత్రం వస్తుంది. దంపతులు కళ్యాణం చేయించినట్లయితే భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి గొడవలు పూర్తిగా తగ్గిపోతాయి. ప్రతి సంవత్సరము ఏదో ఒక నెలలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున కళ్యాణం నిర్వహించండి.